ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురవే నమ, జయ గురు దత్తాత్రేయాయ నమ. ఆపదారపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. శ్రీరామ రామ రామేతి రవి రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన. శ్రీమాత్రే నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. ఓం నమో భగవతే మేధాదక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. శ్రీమాత్రే నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ప్రధానంగా నేనంతా కూడా జ్యోతి సిద్ధాంతిని, నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ. ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా, జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రతినిత్యం కూడా అందరికి కూడా ఈ యొక్క శనీశ్వరుడి యొక్క ఫలితాలంతా కూడా ఈ యొక్క దోషం నుంచి బయటపడడానికి శనీశ్వరుడు ప్రధానంగా కర్మఫలదాతగా ఉంటారు. కావున కర్మఫలదాత అనుగ్రహం కోసం ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, శనీశ్వర దోష నివారణార్థమంతా కూడా ఏల్నాటి శని ప్రభావం కానీ, అర్ధాష్టమ శని ప్రభావం కానీ, అష్టమ శని ప్రభావం కానీ, ఏ రాశి వాళ్ళకంతా కూడా ఈ యొక్క దోష నివారణార్థానికంతా కూడా ఎటువంటి దానాలు చేసుకుంటే కనుక శీఘ్రంగా శనీశ్వర దోష నివారణ చేసుకుంటే కనుక అఖండమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి, అఖండమైన రాజయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా కర్మ ఫలదాతగా చెప్పడం జరుగుతుంది. అఖండమైన పుణ్యాన్ని ప్రసాదించే గ్రహంగా, పాపకర్మని నివారించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. మన ప్రధానంగా మానవులకంతా కూడా ఈ యొక్క దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అన్ని కర్మలు అనేది ఉంటాయన్నమాట. ఆది దైవిక, ఆది భౌతిక, ఆది ఆధ్యాత్మిక అనే కర్మలు అనేది పుణ్య పాప కర్మలు అనేది సహజంగా చేస్తూ ఉంటారు. పూర్వజన్మ ఇతిహాసం తప్ప జన్మ జన్మాంతరేషు మహాపాతక దోష నివారణార్థం ఎప్పుడైనా కానీ ఎన్ని జన్మలు ఎత్తున్నా కానీ అటువంటి జన్మల నుంచి ఈ యొక్క దుర్దోషాన్ని నుంచి బయటపడ్డానికి విధంగా జ్యోతిష పరిభాషలో అంతా కూడా చెప్తుంటారు. జ్యోతిష్య విధానంలో అంతా కూడా ప్రధానంగా శనీశ్వరుడు కర్మఫలదాతగా మా ప్రతి ఒక్క జీవి చేసే యొక్క కర్మశేషాన్ని అనుభవించే విధంగా చేస్తూ మరియు ఆ పాపకర్మనంతా కూడా స్వల్పమైన దోషం నుంచి అంతా కూడా బయటపడే విధంగా, స్వల్పమైన ఈ యొక్క దుఃఖం నుంచి బయటపడే విధంగా అనుభవించే విధంగా చేస్తూ సకల గ్రహ దోష నివారణం అయ్యే విధంగా, సకల పాపాల నుంచి బయటపడే విధంగా ఈ యొక్క అఖండ పుణ్యాన్ని ప్రసాదించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. విపరీత రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా చెప్తుంది. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా ఛాయామార్తాండ సంభూతుడు, సాక్షాత్ సవిత్ర సూర్యనారాయణ స్వామి యొక్క పుత్రుడు కావున, ఛాయామార్తాండ సంభూతుడు కావున అఖండ పుణ్యప్రదాయమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. కర్మ ఫలదాతమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఉండే ఈ యొక్క న్యాయ నిర్ణేతగా ఉండే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ఎటువంటి ఆయుష్ కారకుడు, ఆయు కారకుడుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా ఈ యొక్క నల్ల నువ్వులని దానం చేసుకోవడం వల్ల వారి వారి కర్మల నుంచి బయటపడడానికి కానీ, బీద వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రదాయనమైన గ్రహంగా మారుతూ ఉంటారు. ప్రధానంగా ఎవరైతే ప్రతినిత్యం కూడా భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారో భగవంతుడి యొక్క ఆరాధన చేయడం వల్ల విపరీతమైన పుణ్య ఫలితాలతోటి, అఖండమైన పుణ్య ఫలితాలతోటి విపరీత రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక జగన్మాత అనుగ్రహం కోసం అని చెప్పేసి జగన్మాత ప్రీతికరంగా శ్రీమాత్రే నమః అనే నామాన్ని కానీ, ప్రధానంగా అమ్మవారికి ప్రీతికరంగా ఈ యొక్క ఎటువంటి స్తోత్రాన్ని అయినా కానీ చదువుకున్నా కానీ, ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుకున్నా కానీ సకల గ్రహ దోష నివారణ జరగడానికి, ప్రధానంగా శనీశ్వర దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వారాహీదేవి ఆరాధన చేయడం వల్ల కూడా సర్వశత్రు సంహారిణి స్వరూపిణి అంతా కూడా ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి అయిన జగన్మాత అంతా కూడా సర్వశత్రు బాధల నుంచి బయ బాధల నుంచి బయటపడే విధంగా అనుగ్రహించే దేవత. ప్రధానంగా శత్రు భయాల నుంచి, భీతి నుంచి బయ బయటపడే దేవతగా ఉన్న ఈ యొక్క జగన్మాత అంతా కూడా అనుగ్రహం వల్ల సకల శుభాలు కలగాలని చెప్పేసి ప్రతినిత్యం కూడా వారాహిదేవి ఆరాధన చేసుకోవడం వల్ల ప్రధానంగా ఎవరైతే కనుక కాలభైరవ స్వామి ఆరాధన చేసుకుంటారో కాలభైరవ స్వామి దేవాలయంలో ఈ యొక్క కాలభైరవ స్వామికి ప్రీతికరంగా భస్మాభిషేకము, ఫలాభిషేకం చేయించుకోవడం, నారికల జలంతో అభిషేకం చేసుకోవడం వల్ల ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడతారు. కొన్ని రాశుల వాళ్ళకి ఈ యొక్క విశ్వసన సంవత్సరంలో అంతా కూడా ఏలినాటి శని ప్రభావం ఉన్నది. ఈ యొక్క కొన్ని రాశుల వాళ్ళకైతే అర్ధాష్టమ శని ప్రభావం కానీ, కొన్ని రాశి వాళ్ళకైతే కనుక అష్టమ శని ప్రభావం అనేది ఉన్నది. కావున ఈ యొక్క శనీశ్వర వీక్షణ అంతా కూడా ఈ రాశి మీద పడతా ఉంది. వీక్షణ గ్రహాల యొక్క దృష్టి కలయిక అంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది. జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పుణ్య కార్యక్రమాలు, పుణ్య యజ్ఞాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల నవగ్రహ శాంతి పూజలు కానీ, ఈ యొక్క కాలభైరవ శాంతి యజ్ఞాధికరతలు ఆచరించుకోవడం వల్ల, రాజశ్యామల యజ్ఞాధికరతలు ఆచరించుకోవడం వల్ల, వారాహిదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల, హనుమత్ మూలమంత్ర విధానంగా, మన్యసూక్త విధానంగా హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి రాజయోగం సిద్ధించడానికి శనీశ్వరుడు అనుగ్రహం కోసం ఎటువంటి పూజలంతా కూడా ఆచరించాలి, ఎటువంటి దానాలు చేసుకోవాలి. ప్రధానంగా శనీశ్వరుడి యొక్క ఈ యొక్క వీక్షణ నుంచి, ప్రధానంగా శనీశ్వరుడు యొక్క ఆ అనుగ్రహం కోసం ఎటువంటి దానాలు ఆచరించుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. ప్రధానంగా చూసుకుందాం, ప్రధానంగా మేషాది ద్వాదశ వారికి ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు అనుగ్రహం కోసం ఎటువంటి పరిష్కారాలు, ఎటువంటి రెమెడీస్ అంతా కూడా పాటించాలి. ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితి, గతి, కలయిక, వీక్షణ అంతా కూడా ఏ రకంగా అంతా కూడా ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో అంతా కూడా అన్వయం చేసుకోవాలి అనేది చూసుకున్నాం. ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా శ్రీరామ జై రామ జై జై రామ రామ నామని అందరూ కూడా జపించడం వల్ల ప్రధానంగా శ్రీరామచంద్రుడి అనుగ్రహం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. ప్రతినిత్యం కూడా నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు కానీ ప్రతినిత్యం కూడా శ్రీరామ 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 నామాన్ని ప్రతినిత్యం కూడా జపం చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. కోటి యజ్ఞాల పుణ్యప్రాప్తి కలుగుతుంది. సర్వగ్రహదోష నివారణ జరుగుతుంది. కావున అందరికి కూడా శ్రీరామ మంత్ర విశేషాలు అంతా కూడా చెప్తున్నాం. ప్రధానంగా ఈ యొక్క శ్రీరాముడి యొక్క నామస్మరణ మాత్రం చేతనే అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. ఎవరైతే కనుక శ్రీరామన్ జపాన్నంతా కూడా ఆచరించుకుంటారో కోటి యజ్ఞాల పుణ్య ఫలితం లభిస్తూ ఉంటుంది. కావున అందరికి కూడా ఈ పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా శ్రీరామచంద్రస్వామి దేవాలయంలో, సీతారామ దేవాలయంలో అంతా కూడా తులసిమాలను సమర్పించడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. ప్రతినిత్యం కూడా శ్రీరామచంద్ర స్వామికి వడపప్పు పానకాన్ని నివేదన చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. జన్మ జన్మాంతరమైన మహాపాతకాలు నివారణ అవుతాయి. కావున అందరికీ కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది. వృక్ష శాస్త్రంలో భాగంగా ప్రధానంగా రావి చెట్టుని అంతా కూడా ఈ యొక్క దేవతా స్వరూపంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే కనుక రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతంలో అంతా కూడా నవగ్రహాలకి దోష నివారణార్థం అంతా కూడా ప్రతినిత్యం కూడా రావి చెట్టుకంతా కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల ఆ రావి చెట్టు వేప చెట్టు ఉండే దగ్గర నాగేంద్ర స్వామి కూడా ఉంటే కనుక విశేషంగా సంతాన అభివృద్ధి కలగడానికి, సంతాన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. వంశాభివృద్ధి కలగడానికి మన ప్రధానంగా మానవుల్లో ఉండే నకారాత్మక శక్తి అంతా కూడా, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. రావి చెట్టు అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ వచ్చే విధంగా, కాస్మిక్ ఎనర్జీ వచ్చే విధంగా ప్రధానంగా దైవీకమైన శక్తి అంతా కూడా ఆవహించి ఉంటుంది. అక్కడ శక్తి అనేది బాగా ప్రబలంగా ఉంటుంది, విపరీతంగా ఉంటుంది. ఆ శక్తి అంతా కూడా మానవులకి చాలా అవసరంగా ఉంటుంది. కావున మీ యొక్క కష్టాన్ని కానీ బాధలు కానీ ఆ చెట్టు దగ్గర ప్రధానంగా వృక్షరాజం దగ్గర ఓం నమో భగవతే వృక్షరాజాయ నమః నామంతో ప్రతినిత్యం కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామంతో కానీ, అష్టాక్షరి మంత్రంతో కానీ, పంచాక్షరి మంత్రంతో కానీ మీరంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల, నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల మీకుండే నకారాత్మక శక్తి అంతా కూడా పోయి అఖండమైన తేజోవంతమైన జీవితం, పుణ్యవంతమైన జీవితం జీవించడానికి, అష్టైశ్వర్యాలు సిద్ధించడానికి, రాజయోగాన్ని సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మేము చెప్పే పరిష్కారాలంతా కూడా ఆచరించండి. మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కావున మీ జన్మజాతకంలో ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం ఉన్న, అష్టమ శని ప్రభావం ఉన్న, అర్ధాష్టమ శని ప్రభావం ఉన్న జప హోమాది కార్యక్రమాలు, దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి వంశాభివృద్ధి కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధిస్తుంది, రాజయోగం సిద్ధిస్తుంది. కావున శనీశ్వరుడు అనుగ్రహం కోసం ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, ఎటువంటి స్తోత్రాన్ని పఠించుకోవాలి, ఎటువంటి నామాన్ని పఠించుకోవాలంతా కూడా విశేషంగా అందరికీ కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీరంతా కూడా పాటించి జగన్మాత అనుగ్రహం అంతా కూడా పొందుతారని చెప్పేసి karkataka rasi జాతకులకి ప్రధానంగా చూసుకుంటే జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వర గ్రహదోష నివారణార్థం ఎటువంటి ఫలితాలు చేసుకోవాలి. ప్రధానంగా వక్రగతిలో శనీశ్వర సంచారం జరుగుతూ ఉంది.
ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడికి అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం, చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. పంచామృత అభిషేకం చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. చక్కెరతో అభిషేకం, పంచదారతో అభిషేకం చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క ద్రాక్ష రసంతో అభిషేకం చేసుకోవడం వల్ల, నల్ల ద్రాక్షతో అభిషేకం చేసుకోవడం వల్ల, ద్రాక్ష రసంతో అభిషేకం చేయడం వల్ల రాజయోగాన్ని సిద్ధిస్తారు. తద్వారా శనీశ్వర గ్రహదోష నివారణ జరుగుతూ ఉంటుంది. ఎవరైతే కనుక కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని అఖండ దీపారాధన అంతా కూడా చేస్తూ ఉంటారు. దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా నువ్వుల నూనెనంతా కూడా సమర్పించండి ఈ యొక్క దీపార నిత్య దీపారాధన కోసం అని చెప్పేసి ఎవరైతే కనుక నువ్వుల నూనె అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో సమర్పిస్తూ ఉంటారు, ఈ యొక్క నిత్య దీపారాధన దేవాలయం లోపల ఈ యొక్క గర్భగుడిలో అంతా కూడా స్వామివారికి ప్రీతికరంగా అఖండ దీపారాధన చేస్తుంటారు. అక్కడంతా కూడా నిత్య దీపారాధన చేసే దగ్గర దీపారాధన నిమిత్తం అంతా కూడా నా వంతుగా నేనంతా కూడా ఈ యొక్క నూనెనంతా కూడా సమర్పిస్తున్నాను, నూనెనంతా కూడా దానంగా ఇస్తున్నాను అనే భావంతో ఈ యొక్క దీపారాధన కోసం అంతా కూడా నువ్వుల నూనె అంతా కూడా దానంగా చేస్తూ ఉండండి. తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది, సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. మీ మీ యొక్క ఆ ద్రవ్యంతో అక్కడ దీపారాధన జరుగుతూ ఉంటే కనుక క్రమేపీ క్రమేపీ మీ కష్టాలంతా కూడా తిరిగి అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. karkataka rasi జాతకులంతా కూడా విశేషంగా పరమేశ్వరుడు ఆరాధన చేసుకోవడం, అమ్మవారి ఆరాధన, మంగళగౌరి ఆరాధన చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. కారణం విశేషంగా అమ్మవారికి ప్రీతికరంగా ఖడ్గమాల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా పఠిస్తూ ఉండాలి. శ్రీమాత్రే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. అఖండ సౌభాగ్యము, ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఈ యొక్క సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వరాయ మోన్ నమః. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా కర్మఫలదాతగా ఉంటారు. ఎవరైతే కనుక శనీశ్వర ప్రీతికరంగా హనుమత్ దేవాలయంలో తమలపాకు పూజ, సింధూరాభిషేకాది కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారో రాజయోగం సిద్ధిస్తుంది. శనీశ్వర ప్రీతికరంగా నలను దానం చేసుకోవడం వల్ల, తైలాభిషేకం చేయించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. బీద వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల, ఎవరైతే బీద వాళ్ళకి ఈ యొక్క మెడిసిన్స్ అంతా కూడా దానం చేస్తూ ఉంటారు, సకల గ్రహదోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది, రాజయోగం సిద్ధిస్తుంది. ఎక్కడైతే కనుక పిల్లలంతా కూడా ప్రధానంగా బీదవాళ్ళకి ఎప్పుడైతే కనుక మీరు పుస్తకాలు దానం చేస్తుంటారో వాళ్ళు చదువుకోవడానికి ఏమైనా సహాయం చేయడం కానీ రాజయోగం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా కారణం అవుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఇక్కడ బృహస్పతి అంతా కూడా వ్యయ స్థానంలో సంచారం చేస్తున్నారు కన్నా బృహస్పతికి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామి వారి ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, ప్రతినిత్యం కూడా బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం, ఇక్కడ రాహుకి ప్రీతికరంగా ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నారు కావున గణపతి ఆరాధన చేసుకోవడం, గణపతి ప్రీతికరంగా ఉండ్రాళ్ళు నివేదన చేయడం రాజయోగాన్ని సిద్ధిస్తుంది. ప్రధానంగా గణపతి ప్రీతికరంగా ఈ యొక్క గరికని సమర్పించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది.
రాజయోగ కారణమవుతుంది. ఈ యొక్క శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం రాజయోగం సిద్ధిస్తుంది. తద్వారా ఎవరైతే కనుక ఈ పరిష్కారం ఆచరిస్తుంటారో కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవాలి. లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, నవగ్రహ జపాలంతా కూడా ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క జన్మజాతకం అంతా కూడా జ్యోతిష పండితులతో మీరంతా కూడా విశ్లేషణ చేసుకుని తగు పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల వ్యాపారంలో అభివృద్ధి కారకం అవుతుంది. ఈ యొక్క ఉద్యోగంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉన్నాయి. రాజయోగ కారణం అవుతుంది. ప్రధానంగా విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. విద్యలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉన్నాయి. ప్రధానంగా మీరంతా కూడా ఓం నమ శివాయ, శివాయ గురువే నమః. ప్రధానంగా చూసుకుంటే ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని ప్రయత్నించడం కూడా జపించడం వల్ల అరుణాచలేశ్వర స్వామి అనుగ్రహంతో మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. విశ్వసన సంవత్సరంలో జూలై మాసంలో అంతా కూడా ప్రధానంగా జూలై మాసంలో ఈ యొక్క గురువారం రోజున పౌర్ణమి సంభవిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే పౌర్ణమి వేళల్లో అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క కాలభైరవ స్వామివారి దేవాలయంలో కానీ, గురు సంబంధిత దేవాలయంలో, ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి దేవాలయంలో శివారాధనలో భాగంగా ప్రధానంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలు ఆచరించడం కానీ, జప హోమాది కార్యక్రమాలు, దత్తాత్రేయ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల, మేధా దక్షిణామూర్తి మూలమంత్రరహితంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల గురు కటాక్షం లభిస్తుంది. ప్రధానంగా శనగల మాలంతా కూడా దత్తాత్రేయ స్వామి వారికి అలంకరణ చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. మీరంతా కూడా గురు పౌర్ణమి రోజున గురు సంబంధిత దేవాలయంలో మీరంతా కూడా వేదవ్యాస మహాముని యొక్క చరిత్రని పారాయణం చేసుకోవడం, ప్రధానంగా వ్యాస పౌర్ణమి అంటారు దీన్నంతా కూడా. వ్యాస పౌర్ణమి రోజున ఈ యొక్క సప్త ఋషుల యొక్క ఆరాధన, ప్రధానంగా వేదవ్యాస ఆరాధన అంతా కూడా చేసుకోవడం, వేదవ్యాసుడు అంతా కూడా ఎటువంటి జీవన విధానాన్ని చూసారు, ప్రధానంగా ఆ జీవిత చరిత్ర అంతా కూడా చేసుకోవడం, ప్రధానంగా పరాశర మహర్షి యొక్క చరిత్ర వినడం కానీ ఇటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. పరాశర మహర్షి యొక్క పుత్రుడు కావున ప్రధానంగా ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మత్స్యగంధి యొక్క చరిత్ర కానీ, ప్రధానంగా ద్వాపర యుగంలో జరిగిన ఘట్టం కానీ అంతా కూడా చరిత్ర పారాయణంలాగా వింటూ ఉండండి. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కాశీరాజు చరిత్ర విశేషంగా చూసుకుంటే గంగాదేవి యొక్క ఆ చరిత్ర అంతా కూడా చూసుకుంటారు. అటువంటి చరిత్రలంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల, వేదవ్యాస మహాముని యొక్క చరిత్ర అంతా కూడా పారాయణం చేయడం వల్ల, యజ్ఞాది క్రతువులు ఆచరించుకోవడం వల్ల, ఆ పుణ్య రోజుల్లో అంతా కూడా విశేషాన్ని అంతా కూడా పారాయణం చేయడం వల్ల గురు కటాక్షం లభిస్తుంది. దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది. వేదవ్యాస మహాముని అనుగ్రహం వల్ల మీకంతా కూడా కార్యసిద్ధి కలుగుతుంది. గురు కటాక్షం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, మోక్ష మార్గం లభిస్తుంది. వేదవ్యాస మహాముని యొక్క చరిత్రని ఆచరించండి, ప్రవచనంలాగా వినండి. తద్వారా మీకంతా కూడా క్షేమంగా ఆనందమైన జీవితం జీవించడానికి, ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి, కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున విశేషమైన పుణ్య రోజుల్లో యజ్ఞాతి క్రతువులు చేసుకోవడం, అన్నదానాన్ని చేయడం వల్ల గురు కటాక్షం వల్ల శనగలు దానం చేయడం వల్ల రాజయోగాన్ని సిద్ధిస్తుంది. బీదవాళ్ళకు కానీ మామిడి పళ్ళను దానం చేయండి. ప్రధానంగా అరటి పండ్లైనా దానం చేయండి. గోమాత సేవ చేయండి. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది. నానబెట్టిన శనగలంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల విపరీత రాజయోగంతో ధనప్రాప్తి కలగడానికి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి యోగకరంగా ఉంటుంది. గురు పౌర్ణమి రోజున విశేషమైన ఈ యొక్క గురు కటాక్షం కోసం దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాలు పొందుతారు. శ్రీమాత.